Hello everyone, welcome to my channel A talks and cooking. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పూరి విత్ చింతామణి చట్నీ. దీన్నే bombay chutney అని కూడా అంటారు. పూరీల్ని మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. అది ఇంట్లో చేసుకోవడం వల్ల హెల్దీ, ఇంకా పూరి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా నేను పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల పూరీల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒకటేసారి వాటర్ వేయడం వల్ల మెత్తగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా పిండిని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టి పెట్టుకోవాలి. ప్రిపేర్ చేసే ఒక వన్ అవర్ ముందు అలా పెట్టుకోవడం వల్ల అది సాఫ్ట్గా అయ్యి పూరీలు అనేవి బాగా పొంగుతాయి అన్నమాట. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం పూరీలు చేసే ప్రాసెస్ చూద్దామండి. తర్వాత చింతామణి చట్నీ లేదా bombay chutney ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా పై పైన ఒత్తుకోవాలండి. బాగా గట్టిగా ఒత్తడం వల్ల అవి పూరీలు అనేవి అంత పొంగవన్నమాట. సో పై పైన ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఒత్తుకుని అన్నీ అదే విధంగా ఒత్తుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఒక ఐరన్ కడాయి తీసుకొని దానిలోకి పూరి మునిగేంత వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒత్తిన ఈ పూరీలను ఒక్కొక్కటిగా దానిలో వేసుకోవాలండి. ఇలా పై పైన మాత్రమే వాటిని తిప్పుతూ ఉండాలన్నమాట. సైడ్స్ మాత్రమే ఆయిల్లోకి డిప్ అయ్యేలాగా ఇలా పై పైన ఒత్తుకుంటూ ఆయిల్ లేకుండా తీసుకొని పక్కన వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా అన్ని పూరీలు కూడా అదే విధంగా చేసుకోవాలండి. గట్టిగా ఒత్తడం వల్ల దానిలోకి చిల్లు పడి పూరి అనేది సరిగా పొంగదండి. మనం పై పైనే దాన్ని ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. అన్నీ అదే విధంగా చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అసలు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదు. ఇప్పుడైతే పూరి చేసే ప్రాసెస్ అయిపోయిందండి. మనం bombay chutney లేదా చింతామణి చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చింతామణి చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక ఫైవ్ వరకు గ్రీన్ చిల్లీ తీసుకోవాలి, ఒక మూడు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకోండి. అదేవిధంగా ఒక నాలుగు వరకు మీడియం సైజ్ ఉల్లిపాయలు నాలుగు వరకు తీసుకోండి. చిన్న అల్లం ముక్క తీసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకుని దానిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని దానిలోకి మనం తురుము పెట్టు అల్లం ఇంకా పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని బాగా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం తీసుకున్న ఉల్లి ఈ విధంగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని కూడా దీనిలో వేసుకొని బాగా కలుపుకుంటూ మూత పెట్టి కొంచెం మగ్గని. అదేవిధంగా చిన్న రైస్ కుక్కర్ తీసుకొని దానిలోకి మనం పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దానిలో వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకుని దానిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత కర్రీ కోసం పోపుల్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మాడిపోకుండా పోపుని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర సగం తీసుకొని దీనిలోకి వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీ ఆ పోపుల్లో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. అంటే ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. దానిలో వాటర్ ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుతూ, కలపకపోవడం వల్ల అవి ఉండలుగా అయిపోతుందండి. సో కలుపుకొని బాగా దానికి మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. దీంట్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దీనిలోకి వేసుకోవాలండి. బంగాళదుంప అనేది మనం ఇలా ప్రెస్ చేయగానే మెత్తగా అవుతుందండి. అలా అయితే ఉడికిందని అర్థం, ఉడికింది అన్నట్టు. అది తీసుకొని ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీ చింతామణి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పూరీలతో కలిపి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.